రూపాయలు ఊరికే ఇవ్వడం జరిగింది. గుంటూరు నియోజకవర్గ అగ్రికల్చర్ ఏడీఏ గారికి, అలాగే.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం Kouthalam లో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం రెండో విడతగా రైతులకు 7,000 చొప్పున అందజేశారు. కార్యక్రమానికి TDP incharge N Raghavendra Reddy, Janasena incharge Valmiki B Lakshmana, BJP incharge N Vishnuvardhan Reddy ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. రైతులే రాష్ట్ర వెన్నుముక అని సీఎం చంద్రబాబు, ఉప సీఎం పవన్ కళ్యాణ్, ప్రధాని మోడీ నాయకత్వంలో డబుల్ ఇంజిన్ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను సమర్థంగా అమలు చేస్తుందని నాయకులు పేర్కొన్నారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, అధికారులు, పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
పరుగులు తీస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు జగన్ కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఒక్క ఫ్యాక్టరీ కూడా ఆంధ్రప్రదేశ్కి రాలేదు. అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి, నరేంద్ర మోదీ గారు నాయకత్వంలో దేశం మొన్ననే విశాఖపట్నంలో దాదాపు 13 లక్షల కోట్ల రూపాయలు ఫండ్స్ ఈ ఫ్యాక్టరీల కోసం రావడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఫ్యాక్టరీలు కొన్ని లక్షల కోట్లు ప్రాజెక్టులు వస్తున్నాయి. దానికి కారణం ఏమిటప్ప అంటే కేవలము చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన మోడీ గారు త్రయత్రం, ఈ వీళ్ళు ముగ్గురు మూర్తుల ద్వారానే, ముగ్గురు మూర్తులు వీళ్ళు, ఈ ముగ్గురు మూర్తుల ద్వారానే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏ సహాయం కావాలన్నా కేంద్రం ఓకే అంటుంది తప్ప ఇంతవరకు ఎప్పుడు నో అని చెప్పలే. అసలు ఇప్పుడు మనం అప్పుల ఆంధ్రప్రదేశ్గా మిగిలి.